ఏంటి అంత ఇంట్రెస్ట్గా చూసేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మధ్యన అయితే కామధేను పాల జున్ను పౌడర్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదా.
కదా!
సేమ్ మనం న్యాచురల్గా చేసుకున్న జున్ను ఎలా ఉంటుందో ఈ పౌడర్తో చేసుకున్న జున్ను కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు వీడియోస్లోని. అందుకని చెప్పి ఇంకా నేను కూడా దగ్గరలో ఒక షాప్ ఉంటే వెళ్ళి తెచ్చుకున్నాను అన్నమాట.
ఇంకా
ఇదైతే ఎలా చేయాలన్నది ఆ ప్యాకెట్ వెనకాల అయితే ఇస్తాడు కదా, ఇంకా అది చూసి ఇంకా యూట్యూబ్లో కూడా వీడియోస్ చూసి ఇంకా చేసేస్తున్నాను.
దీనికై
అయితే అంత కష్టపడిపోవాల్సిన అవసరం ఏమి ఉండదు, ఇన్స్టెంట్ పౌడరే కాబట్టి పాల్లో కలిపేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకుంటే అయిపోతుంది.
నేను మొన్న
బేకరీలో తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, తిన్నాను కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించలేదు.
దీంతో
అన్న రియల్ జున్ను తినే ఫీల్ వస్తే చాలు, అందుకే ట్రై చేస్తాను.
ఎందుకు
ఎందుకంటే మనం న్యాచురల్గా చేసుకోవాలంటే ఆవు పాలు దొరకడం చాలా కష్టమైపోతుంది కదా, ఇలాంటివి ట్రై చేసుకోవాలి ఇంకా దొరకనప్పుడు ఏం ప్రాసెస్ అంతా ఒక ఎత్తు అయితే ఇది ప్లేట్లోకి ఫ్లిప్ చేసినప్పుడు వచ్చింది చూడండి, ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
ఈ ప్రాసెస్ నిజ
నిజంగా వీడియోస్లో అంత హైప్గా చెప్తున్నారు, అంత ఏమి ఉండదని అనుకున్నాను. నా ఫేస్ చూస్తే అర్థమైపోతుంది మీకు టేస్ట్ ఎలా ఉన్నది అన్నది.
నిజంగా.
ఇంకా జున్నులానే ఉంది. మేమైతే కొంచెం స్వీట్ ఎక్కువ వేసేసాము, మీరు కొంచెం తక్కువ చేసుకుని వేసుకోండి.